Praise the Lord. మనలో చాలామంది అంటే అంతమంది కూడా పరలోకానికి వెళ్ళడానికి చాలా ఇష్టపడతాం, ఆశపడతాం. దాని కొరకే కదా యేసు ప్రభువుని అంగీకరించినది. కానీ చనిపోవడానికి మాత్రం ఎవరూ ఇష్టపడం. అందరం నూరేళ్ళు బ్రతకాలని ఆశ కలిగి ఉంటాం. చాలా సంతోషమే, బ్రతకాలని ఆశ ఉండడం అనేది చాలా సంతోషమే. కాకపోతే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడని మనం ఏ విధంగా అయితే సంబరాలు చేసుకుంటున్నామో ఈ లోకంలో, మన హృదయంలో ఆయన జన్మించాడని పరలోకంలో దేవదూతలతో ఆయన అక్కడ సంబరాలు చేసుకోవాలి. అది నిజమైన క్రిస్మస్. ఆయన ఈ లోకంలో జన్మించాడని మనం ఉత్సవాలు చేసుకోవడం కాదు. మన క్రైస్తవ జీవితాన్ని బట్టి యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడు అని మనలో కలిగిన మార్పు, మారు మనస్సు, రక్షణ నిశ్చయతను చూసి యేసుక్రీస్తు ప్రభువారు దేవదూతలతో పాటు పరలోకంలో గొప్ప విందు ఆయన చేసుకోవాలి. అలా ఆయన చేసుకునడం అనేది నిజమైన క్రిస్మస్. అయితే ఈ నిజమైన క్రిస్మస్ అని మనం చెప్పుకుంటున్న మనం క్రిస్మస్ని ఎలా ఆచరిస్తున్నాం, ఎలా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అనేది చాలా ముఖ్యం. ఇది ఆచారమా లేకపోతే ఆరాధన? మన క్రిస్మస్ మనల్ని మనమే పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. డ్యాన్సులు, పాటలు, మ్యూజిక్, మంచిగా తయారవటం, ఇది నిజమైన క్రిస్మస్ కాదు. దేవుని దృష్టిలో ఇది క్రిస్మస్ కాదు, కానీ లోకం దృష్టిలో మాత్రం ఇది క్రిస్మస్ కావచ్చు. కానీ దేవుని దృష్టిలో క్రిస్మస్ ఏంటో తెలుసా? ఆయన ఈ లోకంలో జన్మించాడని, ఆయన నీ కొరకు మరణించాడని నీలో మార్పు రావాలి, మారు మనస్సు రావాలి. నీ పాపాలను ఒప్పుకొని క్షమించబడి ఆ పాపాలను విడిచిపెట్టి దేవుని కొరకు నువ్వు జీవించడం అనేది ఈ లోకంలో నిజమైన క్రిస్మస్. ఆ క్రిస్మస్ని దేవుడు ఆఘ్రానిస్తాడు, ఆనందిస్తాడు. అలాంటి క్రిస్మస్ని మనం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే ఈ క్రిస్మస్ నుండి వచ్చే క్రిస్మస్ వరకు మనం ఒక మూడు పనులు చేద్దాం. ఆ మూడు పనులు ఏంటో తెలుసా? దేవదూత వలె రక్షణ సువార్తను ప్రకటిద్దాం. నక్షత్రం వలె అన్యులకు యేసుక్రీస్తుని చూపిద్దాం. జ్ఞానుల వలె మన హృదయాలను ఆయనకు సమర్పించి ఆయనను పూజిద్దాం. కాబట్టి ఇలాంటి క్రిస్మస్ను మనం జరుపుకోవటమే కాకుండా వచ్చే క్రిస్మస్ వరకు ఈ మూడు పనులు మనం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నువ్వు సిద్ధమేనా? Praise the Lord.